కమ్మి వేస్తున్నారు, జరీ కమ్మి వేస్తున్నారండి. ఇది టూ సైడ్ బార్డర్ వస్తుందండి. ఇది ఉప్పాడ పట్టు కంచి బోర్డర్ బుటా శారీకి టూ సైడ్ బార్డర్ వస్తుందండి. ఇది నేయడం చాలా కష్టం అండి. నాడి ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు వస్తుంటుందండి. నేస్తుంటేనే ఆ కుచ్చుతాడు ఎలా లాగుతుంటే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వస్తుంటుందండి. ఇదిగోండి, ఇందులోంచి ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు వెళ్తా వస్తుందండి. కమ్మేస్తున్నారండి. కుచ్చుతాడు లాగుతుంటే అటు ఇటు నాడి వెళ్తుంటుందండి. ఈ చీర నేయడం చాలా కష్టమైన పని అండి. ఇది చీర నేయడం చాలా కష్టమైన పని అండి. చీర నేయడం చాలా కష్టమైన పని అండి. అయినా తప్పదండి. ఈ పని కష్టమైన ఇష్టంతో చేస్తామండి. ఇది మా కుల వృత్తి గురించి మేము ఈ పనినే నమ్ముకుని ఉన్నామండి. ఇప్పుడు వేరే పనిలోకి వెళ్ళి ఏ పని చేయలేక ఇంకా ఈ పనితోటే, ఈ పనిలోనే ఉన్నామండి. మా చేనేత కార్మికులు అందరూ కూడా ఇదే పనిలో ఉన్నారండి. పనులు సరిగ్గా లేక కొంతమంది వేరే పనులకు కూడా వెళ్ళిపోతున్నారండి. పనులు సరిగ్గా లేక వేరే పనులకు కూడా చాలామంది, కొంతమంది వెళ్ళిపోతున్నారండి. ఈ పని చాలా కష్టమైన పని అండి. ఈ జరీ పాగళ్ళండి, పట్టు పాగళ్ళు, జరీ పాగళ్ళనండి. ఇవి ఈ అంచుకి అతకాలండి. ఇవి అంచుకి అతకాలండి. అంచుకి అతికితే అంచు అతికిన తర్వాత ఇలా ఏలేయాలండి. ఇలా బళ్ళు మీద ఏలేసి, ఈ పాగళ్ళు ఇలా ఏలేసి, ఇలాగ బళ్ళు మీద ఏలేసి, ఇలాగ కింద నుంచి ఇలాగ బళ్ళు నుంచి ఇలా కిందకి ఏలేసి.